కార్యాలయంలో A P municipal workers and employees federation పన్నెండవ పిఆర్సీ త్వరితంగా ప్రకటించవలసిందిగా నిరసన కార్యక్రమం చేపట్టింది. మున్సిపల్ కార్మికులు జీతాలు పెంచి హామీ ఇవ్వబడిన సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. యూనియన్ నేతలు C H Sanjeevi, Venu, C H Suresh, Sridevi, P Vimala, B Anjaneyulu పాల్గొన్నారు. ఇరవై మూడవ తేదీ విజయవాడ ధర్నాకు మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొంటారని పిలుపునిచ్చారు.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండో పిఆర్సీ కమిటీ తక్షణమే నియమించి జీతాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గత పదిహేడు రోజులు గత ప్రభుత్వంలో పదిహేడు రోజులు సమ్మె సందర్భంగా అనేక ఒప్పందాలు మున్సిపల్ కార్మికులకి మినిట్ కాపీలు ఇచ్చారు. మన ఒప్పందాలన్నింటి కూడా జీవోలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పుడు కూడా నేటికి జీవోలు విడుదల కాలేదు. ఇవాళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ డెబ్బై ఐదు వేల రూపాయలు మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి. పన్నెండో పిఆర్సీ కమిటీ వేసి మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి. గత పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలు జీవోలు ఇవ్వాలి. వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచాలి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచాలి. పన్నెండో పిఆర్సీ కమిటీ వేసి వెంటనే మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. పన్నెండో పిఆర్సీ ప్రకారం వేతనాలు పెంచాలి. తక్షణమే పన్నెండో పిఆర్సీ కమిటీ వేయాలి. మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల